ఆధునిక నియోజకవర్గంలో మరి సోషల్ మీడియాలో వస్తున్న దిగ్భ్రాంతికరమైనటువంటి వార్తలు చూస్తుంటే మరి ఆధునిక భవిష్యత్తు గురించి చాలా భయం వేస్తుంది ఎందుకంటే మరి గెలిచిన బీజేపీ ఎమ్మెల్యే సారీ వైబీజేపీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ పార్టీ కలుపుకున్నాడు కాబట్టి వైబీజేపీ ఎమ్మెల్యే మరి ఆయన చేస్తున్నటువంటి వింతలు విశేషాలు చూస్తుంటే మరి ఆధుని గురించి చాలా భయాందోళనగా ఉంది ఎందుకంటే మేము ఇద్దరు నాయకులు ఓడిపోవాలని కోరుకున్నాము మూడు వ్యక్తి రావాలనుకున్నాము కానీ ఈయన మూడు నాయకుడు కాదు మూడో ప్రమాదంగా పరిగణించాడు ఇప్పుడు ఆదికొచ్చిన పెద్ద ప్రమాదం పెద్ద సమస్య ఏమంటే ఆధుని ఎమ్మెల్యే పాత్రసారి ఎందుకంటే ఈయన థియటి మాటలతో ప్రజల్ని మెప్పించి మరోపక్కన సాయిబ్సీ రెడ్డిని ఎట్టి మనిషిలో ఓడించె ప్రజలు కంగణం కట్టుకోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీని గెలిపించాలని ఒక హవా రావడం వల్ల మరి అదృష్టం కొద్ది కూటమి తరఫున టికెట్ దక్కించుకున్న పార్థసారెడ్డి గారు మరి బీజేపీ ఎమ్మెల్యే గెలవడం జరిగింది మరి ఈయన స్టార్టింగ్ నుంచి అదరగొట్టాడు నేను నిజాయితీ పరుని నేను అవినీతిని సహించిన అది అన్నాడు కానీ చివరికి తేలింది అంటే నెల తేలిపోయినాడు మొత్తం అవినీతి పరుల్ని భూగబ్జా కూరల్ని బీజే ఎవరైతే వైసీపీ పాలనలో సాయిబాశ్రెడ్డి అనుచరులుగా ఉంటూ ఎంతో అప అపఖ్యాతి పాలు చెందినటువంటి నాయకుల్ని ఆయన చేర్చుకోవడం జరిగింది మరి తాజాగా వచ్చిన ఆడియో రికార్డింగ్ ఏదైతే ఉందో కాల్ రికార్డింగ్ ఒక యూట్యూబ్ రిపోర్టర్ మరియు వెల్లాల మధుసూదన్ శర్మ వైఎస్ఆర్సీపీ ప్రముఖ నాయకులు ఆయన తాజాగా బీజేపీలో చేరడం జరిగింది సో ఆయన మాట్లాడుతున్న విషయాలు ఏమంటే ఆ ఈ యొక్క ఫ్లెక్సిలేషన్ వేసినా ఏవైతే వైఎస్ఆర్సీపీ కట్టడం అక్రమం కట్టడం అని చెప్పి దాన్ని మరి దాని చుట్టూ రాజకీయం ఎలా చేయాలి ఫ్లెక్సీల ఎందుకు వేసినాం దాని గురించి తర్వాత ఫ్లెక్సీలకి కింద కూర్చొని సంతకాల సేకరణ మరి ఇవన్నీ చూస్తుంటే అసలు పార్థసార్థి గారి రాజకీయం ఒకటే కనిపిస్తుంది ఆయన ఆధుని డెవలప్ చేయాలనుకోవడం లేదు కేవలం తన పార్టీని డెవలప్ చేయాలని చూస్తున్నాడు ఆధుని డెవలప్మెంట్ ఆయన ఉద్దేశం కాదు కేవలం బీజేపీని డెవలప్ చేసుకోవాలి మరి ఎందుకంటే దుర్మార్గం ఉందా అని చెప్పి మా ఎమ్మెల్యే పార్థసాహిని ప్రశ్నిస్తున్నాం మరి మీరు ఎలక్షన్ ముందు చెప్పిన మాట మాటే ఆదుని అద్భుతంగా డెవలప్ చేస్తామన్నారు మరి చేస్తున్నది ఏమంటే మీ రాజకీయాన్ని అద్భుతంగా డెవలప్ చేసుకున్నాడు మరి ఎలా ఉందంటే పరిస్థితి ముప్పై ఏళ్లుగా ఇద్దరు నాయకుల చేతులు నలిగిపోయిన ఆదుని ముచ్చటగా మూడోసారి మోసపోయింది మూడో నాయకుడు కూడా ఇంత మోసం చేస్తున్నాడని చెప్పి తెలిసి ఆదుని ప్రజలు దిగ్భ్రాంతి గురవుతున్నారు మరి ఆయన ఒకటే చెప్పదలుచుకున్నాము అయ్యా పార్థసారథి గారు ఆదుని ప్రజలకు అమాయకులు కాదు మీ డ్రామాలు కనబెడుతున్నారు మీ డ్రామానికి ముగింపు బలం దగ్గరలో ఉందని చెప్పి ఈ సందర్భం మనం చేసుకున్నాం కాబట్టి డ్రామాలు కట్టిపెట్టి మీ అభివృద్ధి చేయండి లేకపోతే మీకు అభివృద్ధి చేయడం చాద కాకపోతే రాజీనామా చేసి మీరు ఎక్కడి నుంచి చిత్తూరు నుంచి ఆడికి వచ్చారో ఆయనకి పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం శ్రీకాకుళ శ్రీకాళహిస్తే అనుకుంటున్నాం మరి ఆడపి ప్రశాంతంగా బతకండి మమ్మల్ని ప్రశాంతంగా బతకనివ్వండి కాక ఇంత దరిద్రమైన రాజకీయాలు లైఫ్లో ఆదులు ఎవరు చూడలేదు ఒక బిల్డింగ్ పట్టుకొని దాన్ని దాన్ని చుట్టే రాజకీయాలు తిప్పడము అది నెల రెండు నెలలు టైం పాసు నెక్స్ట్ ఇంకొక టైంపాసు ఇది ఇంత చెత్త రాజకీయం పెట్టడానికి మీరు ఎమ్మెల్యేకి వచ్చినారు మీరు ఎక్కడైనా చేసుకుంటే సార్ తప్పలేదు కానీ దగాపడిన ఆదుని మరోసారి మోసపో మరోసారి మరోసారి పడడం అనేది ఒక ఆదుని పోరాటం చేస్తున్న వాళ్ళగా మేము ఎంత బాధపడుతున్నాం ప్రజలు కూడా బాధపడుతున్నారు మరి ఇంత దరిద్రమైన రాజకీయం చేయడానికి భారత సార్థి గారికి మనసు ఎలా అవుతుందని చెప్పి మరి ఇంత ఘోరమైనటువంటి రాజకీయం అంటే ప్రజల్ని మాస్టర్ ప్లాన్ గురించి అడగకుండా ప్రజలు మంచి కాల గురించి అడగకోకుండా స్కూళ్ళ గురించి ఎడుకోకుండా హాస్పిటల్ గురించి అడుక్కోకుండా డెవలప్మెంట్ గురించి ఉద్యోగాల గురించి మిల్లుల గురించి పరిశ్రమల గురించి ఎలాంటి సౌకర్యాలు అనుకోకుండా ప్రజల్ని ఏమిటి పెడుతున్నారంటే ఒక బిల్డింగ్ దగ్గర వైఎస్ఆర్సీపీ బిల్డింగు అది అక్రమ దాని టైంపాస్ పాస్ రెండు నెలలు మరి ఎమ్మెల్యే అయితే మీరు దాన్ని పరగొట్టడము ఏమో చేయగానే అది మీకు చాదగాక మీరు కేవలం రాజకీయాలు చేయడం అనేది చాలా సిగ్గు చాలా ఘోరమైన పరిస్థితి ఉంది ఇప్పుడు ప్రజలు సిగ్ ప్రజలు సిగ్గుపడుతున్నారు మీకు ఎందుకు ఓటేసినామండి ఇంకా రానండి ఎట్లా తయారైన పరిస్థితి అంటే అప్పుడే బాగుండదనే పరిస్థితి మీరు తీసుకొస్తున్నారు మీరు అదే నిజాయితీగా రాజకీయాలు చేస్తే వైఎస్ఆర్సీపీ నాయకులు కేసులు పెట్టాలి వాళ్ళు కబ్జా చేసిన భూములు లాక్కొని ప్రజలకివ్వాలి అదేవిధంగా నాయకులు జైల్లో పెట్టి ప్రోగ్రామ్ పెట్టుకోవాలి కానీ ఆ నాయకులు తీసుకొచ్చి మీరు విజయ్ పార్టీలు పెట్టుకుంటున్నారు మరి ఇదేం రాజకీయం దౌర్భాగ్యం ఇది ఏమనంటే పార్టీని బలపరచుకుంటుంది ఈ పార్టీ తర్వాత బలపరచుకో ఫస్ట్ ఆదుని బలపరచు నువ్వు ఆదుని బలపరచని నేను గెలిపించినావు కానీ నీ పార్టీ బలపరచని నేను గెలిపించలేదు ఎనభై ఎనిమిది వేల ఓట్లు చిల్లర పడిన ఓట్లు మీకు దాంట్లో మూడున్నర వేల ఓట్లు బీజేపీ పడేది ఎనభై ఐదు వేల ఓట్లు టీడీపీ జనసేన ఇతర పార్టీలు నివటల వాళ్ళు ఓట్లు వేసినారు మరి వాళ్ళకి మీరు ఏం సందేశం ఇస్తున్నారు అంటే మీకు ఓటేసి తప్పు చేసినారా ప్రజలు ఇంత దరిద్రం రాజకీయం దయచేసి వెళ్ళేయండి మీరు ఇంకా ఎన్నో కుట్రలు చేస్తున్నారు మాకు తెలుస్తుంది ఆ విషయాలు మేము పైన చర్చిస్తున్నాం కూడా పై అధికారులతో కానీ కూటమి పెద్దలతో కానీ మీరు ఏ విధంగా ఆదరణ పనిచేస్తున్నారని చెప్పి రాను ఏమైందంటే మీరు మూడు వ్యక్తి పరిష్కరిస్తారనుకుంటే ఆధుని సమస్యల్ని మీరే ఒక సమస్యగా మారిపోయినారు ఎంతకంటే ఘోరం మారుతుంది కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలు క్షమాపణ చెప్పండి వీలైతే పాలించండి చేత కాకపోతే రిజైన్ చేసి వెళ్ళిపోండి మీ చిత్రులకు వెళ్ళిపోండి కాదుని ప్రజలు ఇంకా మళ్ళీ మోసపోయే పరిస్థితులు లేరు మరి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఎందుకు రత్తుకోండి వాళ్ళు ఒక ఒక ఫ్లెక్స్ చేయడం అనేది ఆ బిల్డింగ్ గురించి కోర్టులో ఉన్న బిల్డింగ్ గురించి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కోర్టు దిక్కారం అది దాని మీద వాళ్ళు కేసు పెట్టడం లేదు మరి వాళ్ళకి వచ్చిన సమస్య ఏమో అర్థం కాదు మరి వీళ్ళకి వాళ్ళకి ఏమన్నా రాజీ అయిపోయి డ్రామా చేస్తున్నా అర్థం కావలేదు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని పైకి తీసుకుపోతున్నాము ఎలాంటి కుట్రలు ఆదోళన జరుగుతున్నాయి ఆందోళన అంటేనే చాలా దెబ్బతింది ఇప్పటికీ అన్ని విధాలుగా మరి ఊరిని మీరు ఇంకా మీ రాజకీయాల కోసం దెబ్బతిని చాలా సిక్కించెట్టు మీరు ఒక నిజాయితీగా రాజకీయాలు చేస్తున్నట్లయితే ఎవరైతే ఈ ఫ్లెక్స్ రాజకీయాలు ఇవన్నీ ఆపేయండి నిజాయితీకి పనిచేయండి మరి వాళ్ళు తీసుకొచ్చిన కాగానే వాళ్ళు వాళ్ళకి మీరు వచ్చిన వెంటనే పనులు అప్పగించడం వాళ్ళకి మీరు అదే మార్కులు చెప్పడం చూస్తుంటే మీకు ఒకటి కనబడుతుంది గతంలో టీడీపీ వల్ల ఎలాగైతే బాధపడినారో వైఎస్ఆర్సీపీ నాయకుల చేతిలో మరి అదే వైఎస్ఆర్సీపీ నాయకులు తీసుకొచ్చి మీరు పని చేస్తున్నారు అదే విధంగా కూర్ట ధర్మానమి విరుద్ధంగా ఎవరైతే మీ పార్టీ గెలిపించడం మీరు పనిచేస్తున్నారో ఆ టీడీపీ వాళ్ళు మీరు కనుక్కొని ఇంకా ఎందుకంటే గౌరవం గౌరవం ఉంది అంటే నమ్మిన వాళ్ళని బంధుకోస రంగంగా తయారైంది మీ వ్యవహారం టీడీపీ పార్టీతో టికెట్ తీసుకుని టీడీపీ వాళ్ళని మిమ్మల్ని కలుపుకోవడం అనేది చాలా నీచమైన వ్యవస్థ అయితే ఈ విషయం కూడా మేము చంద్రబాబు గారి దృష్టికి తీసుకుపోతున్నాము రాబోయే రోజుల్లో ఈయన అభివృద్ధిపై దృష్టి పెడతాడా లేకపోతే ఈయన జస్ట్ బీజేపీ డెవలప్మెంట్ కోసం పోతాడా తీర్చుకోవాలి ఆధునిక అభివృద్ధి కోసం అయితే ఉండండి లేకపోతే రిజైన్ చేసి దయచేసి వెళ్ళిపోండి సార్ ముక్కు చెప్తున్నాం పార్థర్థి గారు ఎందుకంటే మిమ్మల్ని పరిచయం పరిచయం లేదు మీరు ఇలాగే దిగిజన రాజకీయాలు చేస్తే మిమ్మల్ని ఎప్పటికప్పుడు కడిగి పడేసి వ్యవస్థ ఈ ఎంహెచ్ బిఎస్ మా టీం తీసుకుంటుంది మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితి లేదు మీ అవినీతిని అక్రమాలని ఎలాగైతే మీరు యొక్క దొంగల్ని మీరు సపోర్ట్ చేస్తారో దొంగల్ని మీరు చేతి దగ్గర తీసుకుంటారు ఎలాగైతే కూటమి న్యాయాన్ని చేస్తున్నారో కూటమి బంధాన్ని దెబ్బతీస్తున్నారో ఎలాగైతే ఆధునిక ప్రజల్ని మీరు మోసం చేస్తున్నారో ఇవన్నీ మేము ఊస కూర్చొని ప్రజల్లోకి మీరు ప్రజల్లో ఒక తలెత్తుకోలేని పరిస్థితి ఏర్పడింది ఈరోజు ఎందుకంటే మీరు చేసే రాజకీయం అలా ఉంది అంతా మోసపూరితమే అబద్దాలు నోరు తెరిసే అబద్దాలకి మరి సివిల్ పోలీసులు తీసిపోయి మీరు ట్రాఫిక్లో పోతున్నారు ట్రాఫిక్కి సివిల్ పోలీసులకు సంబంధించి ట్రాఫిక్ పోలీసులు తీసుకోండి మున్సిపల్ తీసుకోండి సివిల్ పోలీసులకి భోజనం చేసే టైం కూడా ఉండదు మా ఫ్రెండ్స్ సీనియర్ ఉన్నారు వాళ్ళు చెప్తారు నువ్వు మాకు అక్కడ టిఫిన్ క్యారియర్ ఉంటుంది ముందు దాని దగ్గర పోయి తినే టైం ఉండదు అని చెప్పి బాధపడతారు అది సివిల్ పోలీస్ వ్యవస్థకు ఉండే బిజీ లైఫ్ అది మరి వాళ్ళని తీసుకొని మీరు ఏదో మిలిటరీ దింపినట్ల ముగ్గురు తీసుకొని టైం పాస్ చేయడం అనేది పుగ్గా కూడా డీల్ దాకాకుండా మరి ఇది ఎంతవరకు ఎందుకంటే అధికారులు మీరు పనిచేయించడం కానీ వాళ్ళని మీ సొంత బిల్డప్ కోసం వాడకూడదు అని చెప్పి మరొకసారి హెచ్చరిస్తాను ఇక మీరు పక్కన ఎవరైతే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లో వాళ్ళ హయాంలోనే మున్సిపల్ ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఆఫీస్ ప్రమోషన్ కూడా వచ్చింది ఏసీపీగా ప్రమోషన్ వచ్చింది ఆయనకి వాళ్ళని పట్టుకుని వాళ్ళ ముగ్గురు పెట్టుకుని తిరుగుతున్నారు ఎవరు చివరి పెడుతున్నారు ఎమ్మెల్యే గారు గారు మరి ఇంకా చర్య తీసుకున్నట్టు మీ పక్కన ఆఫీసర్ కూడా తీసుకోవాలి కదా అప్పుడు ఆయన టీపీ ఏసీపీ శ్రీనివాస నాయక్ అనుకుంటా మరి ఆయన హయాంలో ఒకసారి నోటీస్ ఇచ్చాడా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సాయిసా రెడ్డికి ఒకసారి ఆయన జరిస్వామికి నోటీస్ ఇచ్చినాడా ఎవరి ముందు మీ డ్రామాలు చేస్తున్నారు మీరు అంతా మరి అదే టీపీని తీసుకొచ్చి నువ్వు అదే టీపీతో తిరుగుతున్నావు ఒకరంతా ఏమో చేయాలని చెప్పి మరి ఇంకొక బామ్మ అంటే రోడ్లు బాగానే ఉన్నారు మీరు మీరు ముందుకు వచ్చారని చెప్తున్నారు షాప్స్ వాళ్ళని వాళ్ళు ముందుకు వచ్చారు వాళ్ళని వెనక్కి తొమ్మని నేను గెలిపించి కదా రెండు మీద తిరిగి నీధి చెప్పేక సొంపులు చెప్పే కాదు కదా చిన్న వ్యాపారస్తులు మీరు మాస్టర్ ప్లాన్ చేసి పెద్ద బిల్డింగ్లు పొరగొడితే చిన్న వ్యాపారస్తులు నిలబడి వ్యాపారం చేసుకునే స్థలం ఉంటది ఇది నుంచి ఉండేది ఒక ఫోర్ ఫీట్ ఫుట్ పాత్ మీద మనం వ్యాపారం చేసుకోవచ్చు నుంచి ఉండే న్యాయమైన వ్యవస్థ మీరు ఏం చేస్తున్నారంటే పెద్ద పెద్ద బిల్డింగ్ ఉడుకోకుండా సోపడ మండలని దుబ్బం ఇచ్చేది అడ్డమండీ సత్త ఇచ్చేది చిన్న చిన్న బయట బొట్టు పిల్లలు అమ్ముకునే వాళ్ళని తిట్టేది లేకపోతే చిన్న చిన్న ఫ్రూట్స్ అమ్మే చిన్న చిన్న ఆడవాళ్ళని తిట్టేది పరిస్థితి ఏదో కడుపుకుంటున్నారు మీ బైపాస్ గురించి ఇట్లా జరిగింది మీ వ్యవస్థ మీ బైపాస్ విషయంలో కూడా మీరేం చేసినా బాబులకే వత్తాసు వదులుగుతారు మీ వ్యవహారం మొండనే చూస్తున్నాము మీరు బడా బడాబాబులకే వత్తాసలుగుతారు సామాన్యుని అటు వదిలేస్తున్నారు గారికి పెద్ద పెద్ద బిల్డింగ్ వదిలేసి మీరు చిన్న రోడ్డు మీద ఏదో ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు లేకుంటే చెప్పులు అమ్మవారిని రోడ్డు ఏదో బొడ్డపిల్లలు అమ్మే వాళ్ళని ఆడవాళ్ళని గాలి అమ్మే ఆడవాళ్ళని మీరు పంపిస్తున్నారు మరి మీకు దమ్ము ధైర్యం అండి పార్సాహి గారు మా తీసుకురండి పెద్ద బిల్డింగ్ కొట్టండి అప్పుడు మేము తప్పడం నిజమైన ఎమ్మెల్యే ఊరికి రోడ్డు మీద పడి ఉత్తరం చెప్పకుండా డైలాగ్ కొట్టుకుని తిరగడం కాదు పరిస్థితి మీకు దమ్ము తీరమంటే మాస్టర్ తీసుకురండి ఇట్లా డైవర్షన్ పాలిటిక్స్ వద్దు ఎరసం బిల్డింగ్ వైఎస్ఆర్ బిల్డింగ్ ఆ బిల్డింగ్ ఈ బిల్డింగ్ ఏ బిల్డింగ్ మాకెందు ఎరసం బిల్డింగ్ ఐదు కోట్లు మీరు చెప్పే లెక్కలో వాళ్ళ వందల కోట్ల వేల కోట్ల భూగబ్జాలు అనే దాన్ని ముట్టుకునే దమ్ము మీకు ఉందని ప్రశ్నిస్తున్నాం పాదసార్కి ఆ దమ్ము ఉంటే రాజకీయం చేయలేకుండా చేయద్దు ఒక్క ఒక్కటిన్నర సెంటు పడ్డా కూడా వదలలేదని ఎర్రస్వామి ఆరోపణ ఉంది మరి అలాంటి వ్యక్తి ఒక బిల్డింగ్ ఇచ్చేసి క్షమించేస్తావా నీ ప్లాట్ ఏమైనా పోయింది చెప్పు ఎమ్మెల్యే గారు మరి సాయిచా హయాంలో ప్రతి రోజు ఆ ఇంట్లో పంచాల జరిగేది కోట్ల రూపాయల బొమ్మలు లక్షలు లాక్కున్నారని అభి అభయ్ణి సీట్ వేస్తారన్నారు గుడిసి కృష్ణమ్మ గారు అప్పట్లో మధ్యలో టీడీపీ నాయకుడు వాళ్ళని కూడా స్పందించాలి దీని మీద సీట్ ఎందుకు వేయడం మీద బాలచార్య గారు భయపడుతున్నారా లాలించి పడ్డారాంట్లో ఏదో ఒకటి సాహిబ్రెడ్డి కాలంలో జరిగిన అక్రమాలకు భూకబ్జాలకు సీట్ ఎందుకు వేయడం లేదని గుడిసె కృష్ణమ్మ గారు కూడా దీని మీద వివరణ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సీట్ వేస్తామన్నారు ఎందుకు వేయలేదు కాబట్టి ప్రజలకు ఇచ్చిన ప్రజలు వాగ్దానం మర్చిపోరు ప్రజలు ప్రతి పాయింట్ నోట్ చేసుకున్నారు ప్రజల నాయకులు గారు కాబట్టి ఇప్పుడు కూడా వై బీజేపీ ఎమ్మెల్యే గారు పాఠశాల గారు బుద్ధిగా పరిపాలించండి మోసాలు చేయడం ఇలా డైవర్షన్ ఒక టాపిక్ మీద టైంపాస్ చేయించడం టైం పాస్ చేసే పరిస్థితి అదంతా లేదు యువత ఎదుగురుగా వేల మంది రెండమంది తిరుగుతున్నారు మరి వాళ్ళకి మీరు జస్ట్ మీ టైంపాస్ మీరు సుత్తి కవలు తినడానికి వాళ్ళకి న్యూస్ ఇస్తున్నారు అంతే మీరు టైంపాస్ వాళ్ళకి ఉద్యోగ మీరు ఇచ్చే పరిస్థితి లేదు మాస్టర్ హాస్పిటల్ తెచ్చే పరిస్థితి లేదు స్కూల్ హాస్పిటల్ని భాగించే పరిస్థితి లేదు ఊరిని భాగించే పరిస్థితి మీలో కనబడడం లేదు నిన్నటి రోడ్డు మీరు రోడ్ రోడ్డు మీద తిరిగి మీరు ఏం చేసినారు లాస్ట్కి చివరికి సాధించింది ఏం లాస్ట్కు కలవలకి క్లీన్ చేసి అది చేసినారు అంత కలవలకి క్లీన్ చేసినాము అది చేసినామన్నారు లాస్ట్కి ఏమైంది రోడ్ల మీద పడవలు ప్రయాణించే పరిస్థితి అలా వచ్చింది జస్ట్ త్రీ మంత్స్కి మరి మీరు ఏం సాధించారు త్రీ మంత్స్ అధికారులతో మీటింగ్లు పెట్టి బిల్డప్ ఇచ్చి పోలీస్ ఆఫీసర్లు కూర్చోబెట్టి కమిషనర్ కూర్చోపెట్టి మరి సబ్ కలెక్టర్ లెవెల్లో మీరు సాధించింది అదే నీళ్ళు ఆ రోడ్డు మీద వచ్చినా మీరు ఏం సాధిస్తారు కాబట్టి మీ ఊకం పొడ ఉపన్యాసం పని మీద దృష్టి పెట్టండి లేకపోతే ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భ హెచ్చరిస్తున్నాము ఇలాగే మీరు డైవర్షన్ పార్టీస్ పెడితే ఖచ్చితంగా మీకు మీ రాజకీయాలకు చలవ గీతం పాడే రోజు త్వరలో ఉందని చెప్పి హెచ్చరిస్తున్నాం నా పేరు నూర్ అహ్మద్ రాష్ట్ర కార్యదర్శి ధన్యవాదాలు